జావా యొక్క అత్యంత పవర్ఫుల్ ఫీచర్లలో ఇది ఒకటి. ఆర్కిటెక్చర్ న్యూట్రల్ అంటే ఏమిటి? Java runs anywhere. జావాలో ఒకసారి కోడ్ రాస్తే అది విండోస్, మ్యాక్, లైనక్స్ ఇలా దేనిమీదైనా రన్ అవుతుంది. అందుకే దీన్ని ఆర్కిటెక్చర్ న్యూట్రల్ అంటారు. అసలు ఈ మ్యాజిక్ ఎలా జరుగుతుందో తెలుసా? సాధారణంగా సి లేదా C++ లాంటి లాంగ్వేజెస్లో మీరు ఒక ప్రోగ్రాం రాస్తే అది ఏ కంప్యూటర్ ఓఎస్, ప్రాసెసర్ మీద రాశారో అక్కడ మాత్రమే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. వేరే సిస్టమ్కి మార్చితే అది రన్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే అవి ఆ సిస్టమ్ ఆర్కిటెక్చర్ మీద ఆధారపడి ఉంటాయి. కానీ జావాలో మీరు కోడ్ రాసినప్పుడు అది నేరుగా మెషీన్ కోడ్గా మారదు. అది బైట్ కోడ్ అనే ఒక కామన్ ఫార్మాట్లోకి మారుతుంది. ఈ బైట్ కోడ్కి సిస్టమ్ ఆర్కిటెక్చర్తో సంబంధం ఉండదు. మీ దగ్గర JVM ఉంటే చాలు, ఆ బైట్ కోడ్ ఏ సిస్టమ్ మీదైనా రన్ అవుతుంది. ఇంటర్వ్యూలో "What is architecture neutral?" అని అడిగితే, "Java generates byte code which is not dependent on any specific machine architecture" అని చెప్పండి.